మహాప్రభు,
చిత్రగుప్త, యముండా,
నా అమ్మగడే నన్ను ముండండేదు, నన్ను ముండంటావు నువ్వు.
చిత్రగుప్త,
మహాప్రభు, ఆమె తెలంగాణ ఆడబిడ్డ, ఆమె ప్రవచనాలు అలాగే ఉంటాయి ప్రభు. అందుకే నేను శాంతిపరుస్తాను, మీరు కంగారు పెట్టకండి.
ఎవరా మీరు? నా సాన్పి నేను చల్లుకుంటాను, నాకడ్డ వచ్చి మీరు ఇంకా సాన్పి చల్లింది సరిపోలేదా? ఇంకా తెచ్చి చల్లవంటరా?
చిత్రగుప్త, ఏమి ఈ మహిళ పరాష్కములు?
మహాప్రభు,
మనం వచ్చిన బాధ్యత మర్చినావా? నా గురించి ఎప్పుడు మర్చిపోయినావా?
మహాప్రభు, ఇంత కటౌట్ పెట్టుకుని తెలీదా
చిత్రగుప్త,
ప్రభు?
మదమెక్కిన ఈ మానవుడి పాపాల చిట్టా విప్పుడు.
ఆగండి ప్రభు, నేను చెప్పే ముందే మీ ఆగడం ఆగం చేస్తుంది. ఆమె నేను శాంతిపరుస్తా.
యముండా, చిత్రగుప్త, ఆమెను శాంతపరచుటగా మనం ఇచ్చటకు వచ్చినది. మన కింగ్ కర్తవ్యము మరచితివా?
పర్వాలేదు ప్రభు, ఈ కలమ తాళుడు ఆయుస్సు నేడుతో ముగిసింది ప్రభు. కానీ
తెలుగు భాషలో తెలుగు పదాల్లో నాకు నచ్చని ఒకే ఒక్క పదం కానీ కానీ కానీ.
ప్రభు, వచ్చేటప్పుడు మూడు లోకాల్లో తోల పుస్తకం పడిపోయింది ప్రభు.
ఎంత అపరాధము చేసింది చిత్రగుప్త!
మీరు నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి ప్రభు.
30 గుంజిళ్ళు, 60.
ప్రభు ప్రభు 30 ఓకే ప్రభు.
నీవు చేసిన తప్పుకు తగు శిక్ష అనుభవించకుండా ఎచ్చటికి పోయేదవు?
ప్రభు ప్రభు తీయండి ప్రభు. ప్రభు నొప్పి వచ్చేస్తుంది ప్రభు, కాళ్ళు ప్రభు నాకు క్షమించండి ప్రభు.
కృంగి కృశించి నశించిపోవలే. కిచ్చ కిచ కిచ.
ఇక పోరా మీరు, ఇక మళ్ళీ సాన్పి చల్లినాక పోనట్టే ఉంది మీరు.
యముండా,
అగో మళ్ళీ అంటాడు
అమ్మా అది ఆయన ఊతపదం అమ్మా.
ఊతపదమా? అయితే ఓకే.
ధర్మపురి రక్షణ పురందరుండా, సకల పాప శిక్షణ దక్షుండా, చండధర దండధర బహుమండిత విక్రముండా, నిఖిల చరాచర జీవ ప్రాణ నిర్మూలన నియముండా, యముండా,
ఆపండి ప్రభు, చెప్పిన డైలాగ్ 100 సార్లు చెప్తారు, బోరు కొట్టలేదా? కొత్త డైలాగ్ ఏదైనా మార్చండి ప్రభు. అర్థమైందా తల్లి?
శివరాత్రికి ముండా అన్నది తప్ప నాకేం అర్థం కాలే.
తల్లి అతను ఎవరనుకున్నావు? యమలోకానికి అధిపతి.
ఆహా, నువ్వు లెక్క రాసేటైనవా?
ఆ
మీ ఆల్కని చూస్తుంటే కొత్త బిచ్చగాని లెక్కన అనిపిస్తుండ్రు.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ టీవీ నుంచి వచ్చిండ్రు?
ఏ టీవీ నుంచి కాదమ్మా, యమపూర్ నుంచి డైరెక్టర్గా వచ్చాం.
సైనిక్పూర్ తెలుసు, పానిపూర్ తెలుసు, యమపూర్ ఎక్కడుంది?
యముండా.
అమ్మో, నిజంగా మీరు పానాలు తీసే యముడేనా?
తెలివైందని కాని పెట్టు.
చిత్రగుప్త, ఆమెతో ఏమి అసందర్భ ప్రేలాపన?
ప్రభు
వచ్చిన పని అనివా, మనం అబ్రాడ్ పోవాలి, మనం అబ్రాడ్ పోవాలి.
అక్కడికి పోయేటోళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు?
యమకింకరులకు చిక్కకుండా నరహంకారము చూపుతున్న నీ అల్లుడైన పాపి ప్రాణాలు తీసుకుపోవుటకు స్వయంగా నేనే వచ్చి తిని.
మీరు నిజంగా ఏముండలేనా దండం స్వామి సీరియల్ చూసి చూసి నేను ఎరకబట్టలేకపోయినా. నా సచ్చినన్నకు మాట ఇచ్చిన స్వామి ఆయన వచ్చి అడుగుతా నేనేం చెప్పా?
మీ సత్యన్న మా దగ్గర ఉంటే మా పర్మిషన్ లేకుండా నీ దగ్గరకు వచ్చి ఎలా అడుగుతాడమ్మా?
యముండ చిత్రగుప్త, పోయి ఆ పాపిని తీసుకురాము. ఏమి గొండం సప్పుడీడా?
ప్రభు,
వామో వాయో, నాలుగు తీసుకొని పోతారట. వామో నాకెందుకు వచ్చిందమ్మా ఈ బాధ? వామో నాలుగుకి ఎందుకు వచ్చింది ఈ గండ? వామో వామో.
చిత్రగుప్త, ఈ కన్నమ్మ నరను తట్టుకోలేకపోతున్నాము, పోయి ఆ పాపిని తీసుకురమ్ము.
ప్రభు,
స్వామి, నా అల్లునికి నా బిడ్డకు పెళ్లి చేసిన, నా అల్లుడికి పిల్లో పిల్లగాడ పుట్టిన తర్వాత నా అల్లుడు అంతకు నేనే వస్తా, నా అల్లుని అయితే తీసుకుపోబాకురి స్వామి.
ఆహా, ఏమి ఈ విధి వైపరీత్యము! చాగంటి వారు, గరికపాటి వారు, సామవేదం వారు ఎన్ని ప్రవచనాలు చెప్పినాను ఈ మనుషుల మెదడుకెక్కుటలేదా? హత విధి, ఏమి ఈ మాయా!
అదే ప్రభు, నాకు అర్థం కావట్లేదు. ఈ మనుషులు మారరు, మనం ఎలాగైనా లాక్కుని వెళ్ళిపోవాల్సిందే.
వామో నా అల్లుని తీసుకొని పోతావా? నీ అంత చూస్తా, నీ కథ చెప్తా నువ్వు అనుకుంటున్నావా కానీ
చిత్రగుప్త, ఆలస్యం అమృతం విషం, పోయి ఆ పాపి ప్రాణాలు తీసుకురమ్ము.
మహాప్రభు,
అది నా గంత ఎరకలేదు. నాలుగు తీసుకుపోనియా, నాలుగు తీసుకుపోనియా, నాలుగు తీసుకుపోనియా, ఏ నాలుగు తీసుకుపోనియా.
యముండా! చిత్రగుప్త!
ప్రభు, ప్రతిసారి నన్నే తిప్పుతున్నారు. ఆగండి, నేను మాట్లాడొస్తాను. అమ్మా, మర్యాదగా చెప్తున్నా, మీ అల్లుని మాకు అప్పు చెప్తావా, మేమే తీసుకెళ్ళిపోమంటావా?
గంత గరానికి రాకురు సారు, గింత బో పెడతా తినిపోరి.
చి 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 చి.
సిసిసి కాదు, నా చేయితోటి గింత బో తింటే ఎక్కడున్నా వచ్చి మళ్ళీ నాకానే తింటారు బువ్వ.
అంతలా అడుగుతుందంటే ఒకసారి తినేసిపోదాం గురు.
చిత్రగుప్త, ఏళ్ల తరబడి మా తాతలు ముత్తాతలు ఇలాంటి వాటికి కకృతి పడి భూలోకం నచ్చట్లేరు. ఇప్పుడు కూడా మళ్ళా కదే కథ ఎత్తవాను.
అమ్మ బాబాయ్. ప్రభు, మా తాతలు ముత్తాతలు మీ మాట వినేవారు, ఒక్కసారి నా మాట వినండి ప్రభు.
అటులనే కానిమ్ము, కానీ కూరలో ఉప్పు కారం కొంచెం ఎక్కువేమని చెప్పు. తెలంగాణ గొడ్డు కారం బహు రుచిగా ఉంటుందని మా తాతలు ఆనాడే చెప్పినారు.
అబ్బా మంచి ముచ్చట చెప్పిర్రు. కమ్మని వంట చేసుకొని వత్తా, గారుగు మీద కూసోరి వంట చేసుకొని వత్తా.
యముండా!